తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
వచ్చే ఎన్నికల్లో ఏలూరు లోక్సభ వైసీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ బరిలో ఉన్నారు. ఈ పార్టీకే వైసీపీ ఈ మేరకు నిర్ణయించింది. మనతో పాటు సునీల్ కుమార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ముందుగా కంగ్రాచులేషన్స్, మీకు అవకాశం వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
Thank you very much. ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను తప్పకుండా పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేలాగా కష్టపడి నేను ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను.
యంగ్, ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన క్యాండిడేట్స్ లో యంగ్ ఏజ్, అదేవిధంగా పాలిటిక్స్ ఇంతవరకు మీ ఫాదర్ కారుమూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. సో ఆయన వారసత్వం మీకు ఎంత మేరకు పనిచేస్తుంది, ఎంత ఛాలెంజెస్ ఉంటాయి?
నేను 2006 నుంచి నేను నాన్నగారు డైరెక్ట్ పాలిటిక్స్లో ఉన్నారు. నేను 2006 నుంచి ఫాలో అవడం జరుగుతుంది. నేను బ్యాక్ ఎండ్లో ఆయనకి సపోర్ట్ చేయడం అని జరుగుతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నాకు ఇప్పుడు డెఫినెట్గా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
అబౌట్ ఇప్పుడు ఏలూరు, మీరు ఇంతవరకు తణుకు ఆరు 1, 2 నియోజకవర్గాలు చూసుంటారు. ఏలూరు లోక్సభ పరిధి మొత్తంలో ఉన్న అన్ని సెగ్మెంట్స్ లో మీకు రిలేషన్స్ ఏ రకంగా ఉన్నాయి, పార్టీ క్యాడర్ ఎంతవరకు మీకు సహకరిస్తుంది అనుకుంటారు?
ఏలూరు పార్లమెంట్ అసలు మాకు కానీ మా ఫ్యామిలీకి నాన్న కారుమూరి నాగేశ్వరరావు కానీ అసలు కొత్త కాదు. 2006లో జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు మొత్తం జిల్లా మొత్తం తిరిగేవాళ్ళు. ముఖ్యంగా ఏలూరులోనే నివాసం ఉండేవాళ్ళం. మేము కూడా సమ్మర్ హాలిడేస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉండేవాళ్ళం. సో నాకు బాగా నేను నా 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 ఏంటంటే నాకు మొత్తం ఈ పార్లమెంటరీ పరిధి అంతా తిరగడం జరిగింది. పోలవరం నుంచి అటు జంగారెడ్డిగూడెము, మొత్తం తెలంగాణ బార్డర్ దాకా మొత్తం అంతా నేను కూడా ఆయనతో తిరగడం జరిగింది అనమాట. సో నాకు ఈ పార్లమెంట్ గురించి అవగాహన కూడా ఉంది. అలానే దెందులూరులో కూడా పోటీ చేయడం జరిగింది 2014లో. సో నేను దెందులూరు కాన్స్టిట్యున్సీ మొత్తం నేను కూడా తిరగడం జరిగింది. సో అలానే ఇక్కడ కారుమూరి నాగేశ్వర గారు అంటే తెలిసిన చాలా మంది ఉన్నారు. ప్లస్ నాకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటారు అందరూ. అందరితో నాకు మంచి పరిచయాలు కూడా ఉన్నాయి.
ఇప్పటి వరకు మీ ఫాదర్ కి వెనక ఉండి మీరు పార్టీలో పనిచేసి ఉండొచ్చు, కొంత యాక్టివిటీలో ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో మీరే వస్తా ఉన్నారు. రాజకీయం అంటే విమర్శలు చేయాల్సి ఉంటుంది, డక్కాముక్కీలు తినాల్సి ఉంటుంది, మీ విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి గడప గడపకి ఇవన్నీ చేయడం జరుగుతుంది, తణుకులో తిరగడం జరుగుతుంది. ఇవన్నీ ఫస్ట్లో నాకు నా మీద కూడా రకరకాలుగా మాట్లాడారు అక్కడ తణుకులో. ఫస్ట్ 2-3 సార్లు బాధేసింది, కానీ ఇదే పాలిటిక్స్ అని నాకు అలవాటు ఉంది. So I'll be able to handle all this quite easily. Yes.
ఎన్ని రోజుల నుంచి ఎంపీ కోసం మీరు టార్గెట్ గా ఉన్నారు, మీ ఫాదర్ ద్వారా ప్రయత్నాలు చేశారా?
అసలు ఈ ప్రపంచంలో ఎవరు నమ్మరేమో, జస్ట్ ఒక 4 అవర్స్ ముందు అనుకుని 4 అవర్స్ తర్వాత అనౌన్స్మెంట్ వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు, నేను దాన్ని శిరసా వహించాను, అంతే.
సో మీరు నేను ఎన్నికల్లో పోటీకి రెడీగా ఉన్నాను, లేకపోతే నా అభ్యర్థి క్యాండిడేట్ని పరిశీలించండి అని రిక్వెస్ట్ ఏం చేయలేదా పార్టీకి?
అస్సలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. ఆయనకి యంగ్స్టర్స్ని ముఖ్యంగా నేను నిన్న కలవడం జరిగింది. నేను ఒకటే మాట అన్నారు, I like encouraging youngsters and that is the only reason why I'm picking you అని చెప్పారు. సో నేను ఆయన నా మీద పెట్టిన ఈ బాధ్యతని చాలా కష్టపడి ఇంకా like I give my best.
So అంటే మీరు ఈ ఎలక్షన్స్లో 24లోనే ఎలక్షన్ పోటీలో ఉంటానని ఊహించారా, లేకపోతే అనూహ్యంగానే మీకు కాల్ వచ్చిందా?
నేను అస్సలు ఊహించలేదు. జస్ట్ చెప్తున్నా, 4 గంటల ముందు కాల్ రావడం జరిగింది. సో నాకు కూడా ఏంటంటే గత పాలకులను చూశాను, గత ప్రభుత్వాలను చూశాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసే ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఈ ఏవైతే గవర్నెన్స్ ఉందో అది మధ్యలో ఎవరు లేకుండా, అలానే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, నాన్నగారి డిపార్ట్మెంట్లో కూడా రైతులకి మధ్యలో దళారీ వ్యవస్థ అనేది పూర్తిగా తీసేశారు. గతంలో అయితే దళారీలుండి ధాన్యం ఎప్పుడు మద్దతు ధర సరిగ్గా వచ్చేది కాదు, ఒక 100 200 ఎంతో కొంత తగ్గేది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు పడడం, అలానే వేరే పథకాలు కూడా డైరెక్ట్గా 2 లక్షల కోట్లు పైగా డైరెక్ట్గా ముఖ్యంగా మహిళల అకౌంట్లో పడడం, అది దానివల్ల మహిళలకి ఎంతో ఆత్మస్థైర్యం వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, అసలు భారతదేశంలో ఎక్కడ ఇలాంటి పథకాలు లేవు. ఇవన్నీ చూసి, నాడు నేడు స్కూల్స్ చూసి, ఇవన్నీ చూసిన తర్వాత రాజకీయ గవర్నెన్స్లో మనం కూడా నేను కూడా ఎందుకు ఉండకూడదని చెప్పి నేను ఎస్ చెప్పడం జరిగింది. నేను ముందుకొచ్చి ఈ పార్లమెంట్ స్థానానికి పోటీ చేయడం జరుగుతుంది.
రాజకీయాల్లో వారసత్వాలకు సంబంధించి బీజేపీ ఇలాంటి పార్టీ విమర్శలు చేస్తూ ఉంటే మరి మీరేం చెప్తారు?
ఇప్పుడు బీజేపీలో కూడా ఇప్పుడు అమిత్ షా గారు ఉంటే అమిత్ షా గారు వాళ్ళ అబ్బాయి కూడా బీజేపీలో ఉన్నారు. వాళ్ళ పార్టీలోనే ముందు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు వారసత్వం అనేది కొంత పనిచేస్తుంది. ఇప్పుడు ప్రూవ్ చేసుకుంటే ముందుకెళ్తారు, ప్రూవ్ చేసుకోలేకపోతే ప్రజలే ఇంటికి పంపిస్తారు. సో ఆ ప్రజలు చూసుకుంటారు అదంతా.
సో మీకు ముందున్న ఛాలెంజ్ ఏంటనుకుంటున్నారు?
నేనైతే ఈ ఈ ఈ పార్లమెంట్ గురించి ఆల్రెడీ నేను డీప్గా చూడడం జరిగింది. నేను ఇంకా డీప్గా ప్రజల సమస్యల గురించి ఇంకా డీప్గా తెలుసుకుని వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా నేను వారి గురించి కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ కానివ్వండి, కేంద్రం నుంచి రావాల్సిన సంస్థలు ఈ వీటికి సంబంధించినవి కానివ్వండి, ఏమన్నా ఏదైనా కంపెనీస్ మన ఏలూరు దగ్గర ఏమైనా కంపెనీస్ రావడానికి ఏమైనా ఆస్కారం ఉంటే అవి కూడా నేను తప్పకుండా I give my full సీనియర్స్ ఉన్నారు, ఎంతో మంది గురువులు ఉన్నారు. వాళ్ళందరూ సజెషన్స్ తీసుకుని అందరినీ కలుపుకుని ముందుకెళ్ళి, కాడర్ కూడా, పార్టీ కాడర్ని కూడా అందరినీ కలుపుకుని ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పార్లమెంట్ని గిఫ్ట్గా ఇవ్వాలని అదే నా డ్రీమ్.
ఎంత మెజారిటీతో గెలుస్తానని కాన్ఫిడెంట్ గా ఉన్నారు మీరు?
తప్పకుండా 2 లక్షల పైగా మెజారిటీ వస్తుందండి, తప్పకుండా, డౌటే లేదు.
టీడీపీ మాత్రం 2 నెలల్లో వైసీపీ గవర్నమెంట్ వెళ్ళిపోతుందంటుంది.
టీడీపీ వాళ్ళు అలానే మాట్లాడతారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, జనసేన వీళ్ళందరూ కలుస్తున్నారు. వాళ్ళు ఒకళ్ళు వైసీపీ వీక్గా ఉందంటే వాళ్ళు ఎందుకు ధైర్యంగా టీడీపీ ఒకళ్ళే రావచ్చు కదా. వాళ్ళకి ధైర్యం లేదు, ధైర్యం లేని వాళ్ళు అలా మాటలు మాట్లాడుతూ ఉంటారు.
సో మీరు లోక్సభ అభ్యర్థిగా మీ సెగ్మెంట్ లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా మీ కాన్సన్ట్రేషన్, వాళ్ళతో మీ రిలేషన్ బాగుండాలి. సో ఎంత కార్డియల్ రిలేషన్స్ ఉన్నాయి మీకు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో ఉన్న క్యాండిడేచర్ కి, అదేవిధంగా గెలుపు అవకాశాలకు సంబంధించి మీ పరిధిలో ఉన్న మిగతా నియోజకవర్గాలు ఏం చెప్తారు?
అందరూ ఏడుగురు ఎమ్మెల్యేలతో పెద్దలు ఆళ్ళ నాని గారు నన్ను చిన్నప్పటి నుంచి నాకు ఆయన తెలుసు. ఆయన సెకండ్ టైం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నాకు పరిచయం ఉంది. అలానే అబ్బయ్య చౌదరి అన్న, ఆయన అయితే అసలు నన్ను ఒక సొంత బ్రదర్లా చూస్తారు. నేను కూడా యూకే నుంచి రావడం జరిగింది. మాకు చాలా మాట్లాడుకోవడానికి కామన్గా చాలా ఉంటాయి. సో అలానే వాసుబాబు గారు అయితే మా ఫ్యామిలీ మెంబర్ లాగా, అలానే బాలరాజ్ గారిని కూడా నేను నా చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాను. మళ్ళీ కొత్తగా చింతలపూడి జయరాజ్ గారు కూడా బాగా మనకి బాగా పరిచయం, మోషేన్ రాజు గారు అలా బాబు గారు పరిచయము. సో మన దూలం నాగేశ్వరరావు గారు పరిచయము, మేకా ప్రతాప గారు, అందరినీ చిన్నప్పుడు చూస్తూ పెరిగాను నేను వీళ్ళందరినీ. సో వీళ్ళందరికీ నేను ఒక బ్రదర్ లాగా, నన్ను అందరూ చాలా ఆప్యాయంగా ప్రేమగా నన్ను వాళ్ళే నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అందరినీ కలుపుకుని అందరూ వాళ్ళ సూచనలు తీసుకుంటా చక్కగా ముందుకెళ్ళి పనిచేసి ఈ పార్లమెంట్ని ఎట్లాగైనా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలనేదే నా కోరిక.
ముందుగా టార్గెట్ ఏం లేదు, ఎంపీగా కంటెస్ట్ చేయడానికి అంటా ఉన్నారు, all of sudden sweet surprise అంటున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిందా మీ ఫాదర్ రియాక్షన్ ఏంటి?
Obviously totally unexpected, but పైన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు పైన భగవంతుడు ఉంటారంటారు. ఆ భగవంతుడే అది పంపించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కాబట్టి ఇంకా మనం వెంటనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఆల్ the best అండి.
Thank you very much. Thank you.
So ఇది సునీల్ కుమార్ యాదవ్ స్పష్టం చేస్తా ఉన్నారు. ఏలూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆయన కంటెస్ట్ చేయబోతా ఉన్నారు. 2 లక్షల మెజారిటీతో గెలుపు ఖాయమంటున్నారు. తను గెలిచి ఏలూరు సెగ్మెంట్ ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తానని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో రెహానా, NTV, తాడేపల్లి నుంచి.